హాయ్ అండి, ఈరోజు మనము దుబాయ్ ట్రిప్ చేస్తూ మాట్లాడదాం, సరదాగా ఉంటుంది. నాతో పాటు సునీత కూడా ఉంది. సునీత,
హాయ్ అండి. ఏంటి ఈరోజు కొత్తగా థింక్ చేసావా విజయ్?
ఈరోజు వెరైటీగా చేశాను. ఏమంటే
ఓకే.
ఎలాగూ డ్రైవ్ చేస్తున్నాము, సిటీలో మేజర్ పార్ట్స్ అంతా చూస్తూ వెళ్తాం కదా సునీత.
అవునవును.
సో వాళ్ళు మన ఫేస్లే చూడడం ఎందుకు ప్రేక్షకులు, so let them see the Dubai.
Dubai frame. Yeah!
Right side ఉంది చూడండి,
Dubai frame.
Dubai frame అండి. ఇది కొద్దిగా ఇన్కన్వీనియంట్గా ఉంటుంది నీట్గా. నేను మళ్ళీ సపరేట్ వీడియో పెడతాలేండి, but whatever possible I'm showing. ఇది దుబాయ్ ఫ్రేమ్. యా, ఈరోజు మనము దుబాయ్ చూస్తూ, అసలు దుబాయ్లో బిల్డింగ్స్ ఎలా ఉంటాయో చూస్తూ సరదాగా మాట్లాడదాం.
కానీ అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది కదా విజయ్.
దుబాయ్ అసలు ఈ
అస్సలు 20 ఏళ్ల కిందట ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అసలు ఇంత కొత్త కొత్త బిల్డింగ్స్ అయితే బాగా ఎక్కువైపోయాయి. చూడండి అసలు అపార్ట్మెంట్, ఇన్ని అపార్ట్మెంట్స్ నేను ఎప్పుడూ అప్పుడు చూడలేదు నేను. బాగా డెవలప్ అయింది చెప్పాలంటే.
అవును కరెక్టే, చాలా అంటే చాలా డెవలప్ అయ్యాయి.
ఏంటి స్ట్రగుల్ అవుతున్నావా ఏంటి నువ్వు వీడియో తీయడానికి?
ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, కొద్దిగా కొద్దిగా సెట్ అయ్యేంతవరకు ఈ అన్కంఫర్ట్ ఉంటుంది. ఒక్కసారి సెట్ అయితే ప్రేక్షకులు క్లియర్గా, నా తాపత్రయం ఏంటంటే మన వ్యూవర్స్కి నీట్గా కనపడాలి అని చూస్తున్నాను. అందుకే నేను మాట్లాడడం లేదు ఎక్కువ,
అది స్టాప్ చేసా.
సెట్ చేస్తున్నాను. సో స్లోగా చేద్దామని.
ఆ,
చాలా ట్రాఫిక్ ఉన్నట్టుంది కదా ఈరోజు.
అవును, అసలు చాలా ఇదిగా ఉంది. అయినా ఇప్పుడు దాదాపు ఎంత 12:30 అవుతుంది టైము, అయినా కూడా ఇంత ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగ్ అంటే కన్నా ఆఫీసులకి వెళ్ళేది ఉంది, మరి ఇప్పుడు ఎందుకు ఇంత ట్రాఫిక్ ఉంది అర్థం కావట్లేదు.
ఇక్కడ మీకు స్ట్రైట్గా కనపడుతుంది ఒక పిరమిడ్ షేప్లో ఉంది చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, దాని పేరు వచ్చి వాఫీ మాల్ అంటారండి. వాఫీ మాల్ పిరమిడ్ షేప్లో ఉంటుంది. మామూలే రెగ్యులర్ మాల్. మీరు దుబాయ్ కానీ వచ్చారంటే ఈ మాల్ కంపల్సరీ వెళ్ళండి కంపల్సరీ. వెళ్ళాల్సినటువంటి మాల్ ఇది. చాలా బాగుంటుంది లోపల షాపింగ్, తర్వాత హోమ్ థియేటర్, సినిమా థియేటర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. సో ఈరోజు మా మేడం గారే డ్రైవ్ చేస్తున్నారు. సో మీతో మాట్లాడచ్చు, నేను కెమెరామెన్గా మారాను. <laughs> ఓకే, సో ఇందాక నువ్వు ఇంట్రెస్టింగ్ మాట్లాడావు బిల్డింగ్ల గురించి, కానీ మనకు బిల్డింగ్లు ఇంకా కనపడలేదు.
బిల్డింగ్ల గురించి మన.
నువ్వు అక్కడ దాటేసాక చెప్పినట్లున్నావు. చాలా బిల్డింగ్లు మనం చూపిద్దాం ప్రేక్షకులకి బిల్డింగ్స్ దారిలో.
ఓకే ఓకే, యా యా. ఈ లైన్లోనే ఉండమంటావా, పక్క లైన్ మారమంటావా?
లేదు, ఈ లైన్లోనే ఉండాలి, ఈ line better.
Yeah, Okay.
Yes Sunitha చెప్పు.
Yeah, ఇంకా నేను వెయిట్ చేస్తున్నా బిల్డింగ్ల కోసం వాళ్ళ బిల్డింగ్.
ఆ బిల్డింగ్లు వస్తాయిలే. టాపిక్ ఈరోజు మనం ఏ టాపిక్ గురించి మాట్లాడదాం మనము?
నాకు ఒక డౌట్ ఉంది. ఈ బిల్డింగ్లన్నీ ఉన్నాయి కదా, ఇవి మొత్తం గవర్నమెంట్ ఓన్డ్ బిల్డింగ్సా లేకపోతే ప్రైవేట్ కూడా ఉన్నదా అనేది నాకు. ఇవన్నీ ఇప్పుడు కట్ట చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కనపడుతున్నాయి కదా.
లేదు లేదు, ఇవి గవర్నమెంట్, కొన్ని గవర్నమెంట్ ఉన్నాయి. మధ్యలో సెంటర్లో ఉండేది హాస్పిటల్ వాళ్ళది, అది గవర్నమెంట్ది. ఇవన్నీ ప్రైవేట్ ప్రాపర్టీసే.
ఆహా, ఓకే ఓకే
ఇక్కడ ఉండేటివన్నీ చాలా వరకు ప్రైవేట్ ప్రాపర్టీసే ఉంటాయి.
ఓకే
కాకపోతే కొన్ని గవర్నమెంట్ ఉంటాయి. ఆ మధ్యలో హాస్పిటల్స్, కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి.
ఓకే.
యా, కాకపోతే మెజారిటీ ఆఫ్ దెమ్ గవర్నమెంట్వి కాదు, ప్రైవేట్ వాళ్ళ ప్రాపర్టీసే ఉంటాయి. అసలు మనము ఈ ల్యాండ్, ఈ ఎలా వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి అనేది ఏమైనా ఐడియా ఉందా నీకు?
కొంచెం లైట్గా ఉంది, కొంచెం, కానీ నువ్వు బ్రీఫ్గా చెప్పు నాకు, అలాగే ప్రేక్షకులకు కూడా బాగా అర్థమవుతుంది.
ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడాం ఇంతకుముందు సునీత, if you remember. మామూలుగా మనకు రెండు వ్యవస్థల గురించి తెలియాలి సునీత. మొదటి వ్యవస్థ ఏమో తహసీల్దార్ వ్యవస్థ, రెండోదేమో రిజిస్ట్రేషన్ వ్యవస్థ. ఓకే, తర్వాత మూడోది కూడా ఉంది.
ఓకే,
మూడోది వచ్చేసి మనం GHMC municipality or corporation, municipality corporation వ్యవస్థ, దాని గురించి కూడా మాట్లాడదాం.
ఓకే,
ఫస్ట్ మనం బేసిక్స్ మాట్లాడదాం. ఇప్పుడు ల్యాండ్ దాని గురించి ఎలా ఉంటుంది? మామూలుగా ల్యాండ్ని జనరల్గా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సర్వే నెంబర్లతో మాట్లాడతాం మనం.
అవును.
సో మనకు ప్రతి ల్యాండ్ పార్సల్ దానికి ఒక సర్వే నెంబర్ ఉంటుంది.
ఓకే, ఆ సర్వే నెంబర్ని బేస్ చేసుకొని కాన్వర్జేషన్ జరుగుతాయి ఎప్పుడైనా కూడా ఏదైనా ల్యాండ్ డిస్కషన్ జరిగినప్పుడు.
ఓకే.
మనం కొన్ని సంవత్సరాల ముందుకు వెళ్ళామనుకో సునీత, ఈరోజు అయితే చాలా వరకు పట్టణాలు వచ్చాయి, చాలా సిటీస్ వచ్చాయి కదా, టౌన్స్ అవన్నీ వచ్చాయి.
అవును.
ఇంతకుముందు అంతా ఎలా ఉండేది?
అవును.
అంత వ్యవసాయ భూమి. ఇండియాలో anything is agriculture land, maximum agriculture land, లేదంటే నదులు చెరువులు అలా ఉంటాయి కదా.
అవును. correct. యా.
సో ఇక్కడికి వచ్చేసరికి కాన్వర్జేషన్ వచ్చే కొద్దీ మెజారిటీ ఆఫ్ దెమ్ మనం అగ్రికల్చర్ ల్యాండ్ అన్నాం. సో అగ్రికల్చర్ ల్యాండ్ అన్నప్పుడు ఏం చేస్తారు, ఈ ఏవైతే సర్వే నెంబర్లు అన్నాయి కదా అవన్నీ సర్వే నెంబర్లు ఉంటాయి, ఇవన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నమాట. వీటిల్లో ఒకానొక సందర్భంలో గవర్నమెంటే ఇచ్చింటుంది, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చింటుంది కదా.
అవును.
అది ఒకరికి ఇచ్చింటారు, దాని తర్వాత నెక్స్ట్ పర్సన్ నెక్స్ట్ పర్సన్ అలా అలా చేతులు మారింటుంది. ఫైనల్గా ఒకరు ఎవరో ఇప్పుడు లేటెస్ట్గా ఓనర్ ఉంటారు. సో ఇప్పుడు మేక్ it very short, దీన్ని మనం మూడు రకాలుగా చెప్పొచ్చు భూములు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒకటేమో పట్టా భూమి అంటారు,
ఓకే.
రెండోదేమో గవర్నమెంట్ భూమి అంటారు, మూడోది కూడా ఉంది, that is assign land అనమాట. అంటే
ఓకే. దాన్నే డికేడి అంటారా?
డికేటీ అంటారు. Yes, అది రాయలసీమలో ఆ వర్డ్ ఎక్కువ వాడుతుంటారు.
DKT. Okay. ఓకే. ఆహాహా.
ఇక్కడ చూడు, శోభా రియాలిటీ అని వాళ్ళ బిల్డింగ్లు ఇవన్నీ మీరు చూసారనుకోండి, ఇవి శోభా రియాలిటీ అంటే
మన ఇండియన్స్దే కదా ఈ శోభా రియాలిటీ?
శోభా అనేది ఇండియన్స్దే ఇది.
ఓకే.
ఇక్కడ కూడా చూడండి, ఇది శోభా రియాలిటీ. సో వాళ్ళు చాలా వరకు మలయాళీస్ వాళ్ళది అది.
ఆహా.
బేసికలీ శోభా రియాలిటీ అనేది మలయాళీస్ వాళ్ళది. సో ఇప్పుడు మనం దీని గురించి డీటెయిల్గా మాట్లాడాలి అంటే సునీత, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మూడు వ్యవస్థల గురించి తెలుసుకోవాలని నేను చెప్పాను కదా ఇందాక.
అవును. కరెక్ట్.
ఏమని చెప్పాను? ఫస్ట్ది ఏం చెప్పాను? ఎంఆర్ఓ వ్యవస్థ, అదే తెలంగాణ తహసీల్దార్ వ్యవస్థ అంటారు.
అవును.
రెండోదేమో రిజిస్ట్రేషన్ వ్యవస్థ, మూడోదేమో మన మున్సిపాలిటీ are corporation వాళ్ళకి సంబంధించి వ్యవస్థ గురించి మాట్లాడాం.
అవును.
Let us assume that first వ్యవస్థ గురించి మాట్లాడదాం మనం, ఎంఆర్ఓ వ్యవస్థ.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంఆర్ఓ అంటే mandal revenue officer, MRO office అంటారు, Tahsildar office.
okay. ఆ!
MRO office story ఏంట్రా అంటే, ప్రతి మండలానికి ఒక ఆఫీసర్ ఉంటాడు, ఇన్ఛార్జ్ ఉంటాడు.
ఆహా!
ఆయన్ని ఎంఆర్ఓ అంటారు, మండల్ రెవెన్యూ ఆఫీసర్ అంటారు. ఒక మండలం కింద కొన్ని విలేజెస్ ఉంటాయి, ఒక 5 10 విలేజెస్ ఉంటాయి.
హ్మ్.
ప్రతి విలేజెస్లో ఆబ్వియస్గా సర్వే నెంబర్లు ఉంటాయి కదా, అంతే కదా.
హ్మ్.
ప్రతి విలేజెస్లో సర్వే నెంబర్లు ఉంటాయి.
ఆ!
సర్వే అంటే ల్యాండ్ ఉంటుంది కదా.
ఆ!
ఆ ల్యాండ్ అనంతా మనం ఎలా కొలుస్తాం?
సర్వే నెంబర్‌లతో కొలుస్తాం.
సర్వే నెంబర్ల రూపంలోనే కొలుస్తాం. ఇప్పుడు ఈ సర్వే నెంబర్స్ ఏవైతే మనం మాట్లాడుతున్నామో దానికి సంబంధించినటువంటి ఓనర్షిప్ డీటెయిల్స్ అన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? ఎంఆర్ఓ దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మనం అనంతపూర్ జిల్లా తీసుకుందాం.
హ్మ్.
అనంతపూర్ జిల్లాలో తాడిపత్రి అనే ఒక మండలం తీసుకుందాం.
హ్మ్.
తాడిపత్రి అనే మండలంలో ఒక 10 గ్రామాలు ఉన్నాయనుకుందాం.
ఓకే.
ఆ గ్రామం ఒక ఎక్స్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో సర్వే నెంబర్లు ఒక 10 ఉన్నాయి. 350, 351, 352 అలా సర్వే నెంబర్లు ఉన్నాయి.
హ్మ్.
సో 350 అనే సర్వే నెంబరు సునీత అనే ఒక ఆవిడ పేరు మీద ఉంది.
ఆ!
ఓకే, అది క్లియర్గా వాళ్ళ బుక్స్లో ఉంటాయి, ఎంఆర్ఓ వాళ్ళ బుక్స్లో ఉంటాయి.
ఆ! హ్మ్.
అర్థమైందా?
ఆ!
అలాగే ప్రతి ఒక్క సర్వే నెంబర్ ప్రకారం కొన్ని సందర్భాలు ఒకే సర్వే నెంబర్లు ఇద్దరు ముగ్గురు పేర్ల మీద కూడా ఉంటాయి.
హ్మ్.
ఆ సర్వే నెంబర్లు వాళ్ళ ఓనర్స్ దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ దగ్గర 3 రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటాయి. ఫస్ట్ది ఏం చెప్పాము? ఓనర్, ప్రాపర్ ఓనరా, పట్టా భూమా, లేదా గవర్నమెంట్ ఇచ్చిందా, అసైన్డ్ ల్యాండా, ఆ డీటెయిల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మూడోది ఏంటి, ఇది గవర్నమెంట్ ల్యాండా అని ఉంటాయి.
ఆ!
అట్లా 3 డీటెయిల్స్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఒక వ్యవసాయ భూమి కొనాలి, ఒక భూమి కొనాలి అన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళి కనుక్కోవాలి? ఫస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏదైతే ల్యాండ్ అయితే కొంటున్నామో ఆ పర్టికులర్ విలేజ్ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మనం ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఆ భూమిని మనం కొనడానికి నెక్స్ట్ స్టెప్స్ వేయాలి.
హ్మ్.
ఎంఆర్ఓ దగ్గర క్లారిటీ వస్తుంది కొద్దిగా. నెక్స్ట్ ఏంటి, ఎంఆర్ఓ ఏం చేస్తాడు? నీ యొక్క రికార్డులను మేనేజ్ చేస్తాడు, ఈ ఓనర్స్కి పాస్బుక్లు ఇస్తాడు, రైట్?
ఆ!
అలా కాకుండా ఇప్పుడు ట్రాన్స్ఫర్ జరగాలి కదా. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, సునీత అనే ఆవిడ పేరు మీద ఇందాకేం మాట్లాడాము, భూమి ఉంది అని మాట్లాడాము, అవునా?
అవును.
సో ఈ భూమిని సునీత ఏం చేస్తుంది, కుమార్ అనే వ్యక్తికి అమ్మింది అనుకుందాం, రైట్?
హ్మ్. యెస్.
సునీత అనే లేడీ పేరు మీద ఉన్న భూమి ఒక 2 ఎకరాలు అనుకుందాం. ఈ 2 ఎకరాలు ఆవిడ కుమార్ అనే వ్యక్తికి అమ్మాలనుకుంటే అప్పుడు ఏం జరుగుతుంది, ఈవిడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. కుమార్ అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఆ!
రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ట్రాన్స్ఫర్లు జరుగుతాయి.
ఆ!
రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ట్రాన్స్ఫర్లు జరుగుతాయి.
హ్మ్.
రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. సునీత పేరు నుంచి కుమార్ అనే పేరుకి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ట్రాన్స్ఫర్లు జరుగుతాయి.
ఆ!
కుమార్ అనే వ్యక్తికి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసేశారు, కుమార్ కొనేశాడు.
ఆ!
కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఆటోమేటిక్గా అవుతుందా అప్డేట్? దానికి ఒక ప్రొసీజర్ ఉందన్నమాట, మ్యూటేషన్ అంటారు.
ఆ!
సో ఆ మ్యూటేషన్ జరగాలన్నమాట. అంటే ఈ పర్టికులర్ కుమార్ యొక్క డాక్యుమెంట్స్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
యూజువల్గా రిజిస్ట్రేషన్ ఆఫీసే పంపిస్తుంది ఆ డాక్యుమెంట్స్.
ఆహా!
ఓకే, వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాక మ్యూటేషన్ అవుతాయి.
ఆ!
మ్యూటేషన్ అనడం అంటే ఏంటి, మీనింగ్ ఏంటి? ఆ పర్టికులర్ పాస్ బుక్ ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పర్సన్కి ఇచ్చారో సునీత పేరు మీద నుంచి కొత్త పర్సన్స్ కుమార్కి కొత్త పాస్బుక్ ఇస్తారనమాట, రికార్డ్స్ అప్డేట్ చేసి.
హ్మ్.
ఈ సైకిల్ అంతా కంప్లీట్ చేసుకోవాలి కుమార్ అనే వ్యక్తి.
ఓకే.
చాలా చాలా ఇంపార్టెంట్.
ఆహా! అంటే కొనేవాడే చేసుకోవాలా?
ఆబ్వియస్లీ కదా, ఫాలో అప్ చేసుకొని చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలన్నమాట.
ఆ! ఆ!
ఇది ఆ కొన్నవాడు ఈ భూమిని ఖచ్చితంగా తన పేరు మీద ఏదైతే పాస్బుక్ ఉందో అది మార్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
పాస్బుక్ వచ్చాక, పాస్బుక్ వచ్చేటప్పుడు యూజువల్గా ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది. మామూలుగా ఏం చేస్తారంటే సర్వేయర్ వచ్చి చెక్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అప్పుడు ఫైనల్గా అతను ఎస్ చెప్పాక అప్పుడు మ్యూటేషన్ జరుగుతుంది అనమాట ఎంఆర్ఓ ఆఫీస్లో, అప్పుడు ఇచ్చేస్తారు.
హ్మ్. ఆ!
సో నీకు పాస్బుక్ వస్తే ఇప్పుడు నువ్వు పట్టాదారు. ఇదే పట్టాదారు కాన్సెప్ట్ అంటే పట్టాదారు, నేను పట్టాదారు అంటే మీనింగ్ ఏందిరా దగ్గర అంటే నీకు నీ దగ్గర పాస్బుక్తో సహా ఉందన్నమాట.
పట్టదారు. పట్టాదారు. ఆ! ఓ పాస్‌బుక్కు. ఓకే. ఓకే. హ్మ్.
అర్థమైందా? ఈ రైట్ సైడ్ ఉంది చూడండి, ఈ రైట్ సైడ్ ఉండేది యూనివర్సిటీ ఆఫ్ బర్మింగ్హామ్.
ఆ!
ఇప్పుడు మనం ఉండే ఏరియా వచ్చేసి అకాడమిక్ సిటీ అండి. దుబాయ్లో అకాడమిక్ సిటీ అని ఒక ఏరియా పెట్టేసి ఆ ఏరియాలో అన్ని రకాలైనటువంటి యూనివర్సిటీస్ పెట్టారు. ఇక్కడ కనపడుతూ ఉండేదేమో మణిపాల్ యూనివర్సిటీ. సో ఇప్పుడు మనం అకాడమిక్ సిటీ ఏరియాలో ఉన్నామండి. అకాడమిక్ సిటీ ఏరియాలో కాలేజెస్ మధ్యలో నుంచి వెళ్తున్నాం.
ఎంత బావుంది గదా! చాలా
ఎంత చాలా బాగుంది సునీత, క్యాంపస్ చాలా బాగుంది.
అసలు క్యాంపస్ అన్ని యూనివర్సిటీలు ఒకే చోట ఎంత ప్రశాంతంగా ఉంది అసలు.
అసలు చూడు ఎంతెంత ఓపెన్ స్పేసెస్ ఇచ్చారో చూడు.
ఆ! చాలా బావుంది.
అలా బాగా చేశారు.
అందుకే ఆ అవుట్స్కట్స్లో కట్టాలనుకుంటారు ఏ యూనివర్సిటీలో అయినా కూడా.
యూనివర్సిటీ ఆఫ్ బ్రహ్మింగమ్ అంటే ఇది చాలా ఫేమస్ యూనివర్సిటీ అండి, ఇంగ్లాండ్లో ఉంటుంది. బ్రహ్మింగమ్ అనేది ఒక సిటీ పేరు అన్నమాట, అక్కడ ఉంటుంది. ఇదేమో మణిపాల్ యూనివర్సిటీ. ఇక్కడ చూడండి ఎంత డిసిప్లైన్డ్గా జనాలు సిగ్నల్ దగ్గర ఉన్నారు. Anyhow, coming to the point, Sunitha,
ఆ,
ఇందాక మనము పట్టాదారు గురించి చెప్పాం కదా.
అవును.
పట్టాదారు అంటే బేసికల్లీ నీ దగ్గర పాస్బుక్ ఉండాలి, ఉంటే నువ్వు you are a proper owner with proper registration transfer జరిగి ఉంటుంది. ఆ లింక్ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కూడా నీ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి. సో ఇదంతా వ్యవసాయ భూమి స్టోరీ.
అవును.
ఇదంతా ఇప్పటివరకు మనం మాట్లాడిందంతా కూడా వ్యవసాయ భూమి స్టోరీ.
ఆ,
సో హైదరాబాద్ లాంటి సిటీస్లో ఏం చేస్తూ ఉంటారంటే సునీత,
ఉమ్,
ఈ వ్యవసాయ భూమి ఉంది కదా, ఎవరైతే వ్యవసాయ భూమి ఉందో ఆ వ్యవసాయ భూమి కొని ఆ వ్యవసాయ భూమిని రెసిడెన్షియల్ ఏరియా కింద లేదా కమర్షియల్ ఏరియా కింద కన్వర్ట్ చేస్తారు.
ఆహా.
సో ఈ కన్వర్షన్ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట.
ఈ
దానికి కన్వర్షన్ ప్రాసెస్ యాక్చువల్గా
అది ఎవరు చేస్తారు కన్వర్షన్ ప్రాసెస్?
దానికి అథారిటీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా అయితే దీంట్లో 2-3 పార్టీస్ ఇన్వాల్వ్ అవుతాయి. ఇప్పుడు అంతా సెంట్రలైజ్ అయిపోయాయి, అంతా ఆన్లైన్ ఉన్నాయి. But In general దీంట్లో ఆర్డిఓ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ లాంటి ఏరియాస్ అనుకో, హెచ్ఎండిఏ కానీ జిహెచ్ఎంసి ఈ రెండు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
okay. ఆ, ఓకే.
సో ఆ కన్వర్షన్ అయిపోయి నీకేం జరుగుతుంది, ఫైనల్గా నీకు ఒక అవుట్పుట్ వస్తుంది.
ఉమ్,
అవుట్పుట్ ఎలా ఉంటుంది, it may be a residential plot or it can be
ఆ, um,
a venture, plot venture.
Okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం భాష్యం డెవలపర్స్ ఉన్నారు హైదరాబాద్లో, మనం విన్నాం కదా.
ఉమ్, ఉమ్,
సో భాష్యం డెవలపర్స్ ఏం చేస్తారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఉమ్, ఆ,
వీళ్ళు ఏం చేస్తారు, శంకర్పల్లి అనే ప్లేస్లోకి వెళ్ళి ఒక 10 ఎకరాల ల్యాండ్ తీసుకుంటారు.
ఆ, ఉమ్,
ఈ 10 ఎకరాల ల్యాండ్ కొనుక్కొని, వ్యవసాయ భూమిని కొనుక్కొని దాన్ని వాళ్ళు కన్వర్షన్ చేసి రెసిడెన్షియల్ కింద శంకర్పల్లి అనేది హెచ్ఎండిఏ పరిధి కిందకి వస్తుంది.
ఉమ్, ఉమ్, హ్మ్.
ఆ హెచ్ఎండిఏ దగ్గరికి 10 ఎకరాలకు సంబంధించినటువంటి ఒక ప్లాన్ తయారు చేసి, అంటే రోడ్లు, ప్లాట్స్, పార్కు ఇవన్నీ పెట్టేసి దాన్ని అప్రూవల్ తీసుకొస్తారు.
ఓహో!
ఆ అప్రూవల్ తీసుకొచ్చాక ఫైనల్గా వచ్చేదే నీకు అప్రూవ్డ్ వెంచర్.
ఓకే. ఆ! ఆ!
ఇది HMDA approved venture, HMDA approved venture అంటూ ఉంటారు చూడు, ఇదేనమాట.
ఓకే. ఓకే.
సో వాళ్ళు హెచ్ఎండిఏ వాడు ఇనిషియల్గా ఫస్ట్ అప్రూవల్ ఇస్తారు. తర్వాత అంతా వీళ్ళు రోడ్లు వేసి వాటర్ సప్లై ఇవన్నీ ఇచ్చాక ఫైనల్ అప్రూవల్ ఇస్తారనమాట.
హుహు.
సో ఇలా జరుగుతుంది.
ఆ!
ఓకే, ఇప్పుడు మనము హైవే ఎక్కామండి. ఇది ఇక్కడంతా వెరైటీగా ఉంటాయి రోడ్ నెంబర్లు. దీన్ని E311 అంటారు అనమాట. E11, E611 అలా పేర్లు ఉంటాయి అన్నమాట. ఈ అంటే ఎమిరేట్స్ అని అర్థం. అట్లా ప్రతి ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే యుఏఈలో దాదాపు 7 ఎమిరేట్స్ ఉంటాయండి. యుఏఈలో ఈ 7 ఎమిరేట్స్, ఎమిరేట్ అంటారు, మనం స్టేట్స్ అంటాం కదా ఇండియాలో, అక్కడ ఇట్లా ఎమిరేట్ అంటాం. దుబాయ్ అనేది ఒక ఎమిరేట్, అబుదాబి అనేది ఒక ఎమిరేట్, షార్జా అనేది ఒక ఎమిరేట్, రసల్ ఖేమా అనేది ఒక ఎమిరేట్, ఉమల్ క్వైన్ అనేది ఒక ఎమిరేట్. అట్లా 7 ఎమిరేట్స్ ఉంటాయి. ప్రతి ఎమిరేట్కి రాజు ఉంటాడు, వాళ్ళ యొక్క పరిపాలన వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. ఒక స్టేట్ నుంచి అంటే ఒక ఎమిరేట్ నుంచి ఇంకొక ఎమిరేట్కి వెళ్తాయి చూడండి రోడ్లు, వాటిని మాత్రమే ట్యాగ్ ఈ ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ అని ఉంది, పైన డి అని కూడా ఉంది చూడండి రోడ్డు మీద. డి అంటే అది దుబాయ్ రోడ్ అని, ఈ అంటే ఒక ఎమిరేట్ నుంచి ఇంకొక ఎమిరేట్కి వెళ్ళే దాని చోట ఈ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళేది హైవే అనేది ఎందుకన్నానంటే ఇది ఎమిరేట్ రోడ్ కాబట్టి, అంటే ఒక ఎమిరేట్ నుంచి ఇంకొక ఎమిరేట్ వెళ్తుంది కాబట్టి దీన్ని మనం emirate road or highway road అంటున్నాం.
ఎమిరేట్స్
ఎంత డిసిప్లైన్గా డ్రైవింగ్ చేస్తున్నారో చూడండి, చాలా డిసిప్లైన్గా డ్రైవింగ్ చేస్తున్నారు. ఈ డిసిప్లైన్ వల్ల మనకి ఇక్కడ యాక్సిడెంట్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ స్పీడోమీటర్ ఉంటుంది, మనం ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, ఆ స్పీడ్ లెవెల్లోనే పోవాలి. ఆ స్పీడ్ దాటామనుకోండి
ఫైన్ పడతది.
ఫైన్ పడుతుంది. 300, 600 దరమ్స్. 300 10 కిలోమీటర్ల కన్నా ఎక్కువ పోతే, 20 కన్నా ఎక్కువ పోయామనుకోండి 600 దరమ్స్. 300 దరమ్స్ అంటే ఈ రోజు లెక్కాచారం ప్రకారం దాదాపు 7,000. అదే 600 అనుకోండి దాదాపు 13,000 రూపాయలు పడుతుంది ఫైన్. చాలా జాగ్రత్తగా ఉండాలి. యుఎస్ కల్చర్ అండి, in terms of driving US culture.
లేదు.
సరే, let me come back to this.
సో ఇందాక నేను చెప్పినట్లు ఆ విధంగా సునీత, హెచ్ఎండిఏ అప్రూవల్ ఇచ్చాక ఆ ఫైనల్ ఏదైతే ఉందో ఆ ఫైనల్ లేఅవుట్లో మనం కొనుక్కోవాలి.
ఆ!
సో ఇక్కడ ఇంత జాగ్రత్తగా కన్వర్షన్లు జరిగినా కూడా స్టిల్ సమస్యలు ఉంటాయి.
ఓకే. ఆ! ఉంటాయి. అవును.
సమస్య ఏముంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయ భూమి ఉంది, ఆ వ్యవసాయ భూమిని కన్వర్షన్ చేశారు, హెచ్ఎండిఏ అప్రూవల్ ఇచ్చారు.
ఆ! హ్మ్.
ఏదైతే వ్యవసాయ భూమి ఉందో ఆ ఓనర్ ఎవరైతే ఉన్నాడో అతను లిటిగేషన్ పెట్టచ్చు. అంటే అతని దగ్గర కొన్నప్పుడు అతనికి ఆల్రెడీ సెకండ్ సేల్ చేసిండడు, ఏదో సేల్ అగ్రిమెంట్ చేసిండొచ్చు వేరే వాళ్ళతో చేసి మనకు ఫైనల్గా మన దగ్గరకు వచ్చేసి ఈ పర్సన్కి అమ్మిండొచ్చు.
ఆ! ఆ!
సో అటువంటి లీగల్ లిటిగేషన్స్ ఒకటి ఉంటుంది.
ఆ!
రెండోది ఏముంటాయి, ఇంకొక ప్రాబ్లం ఏముంటుంది, వారసులతో ఇష్యూ ఉంటుంది.
ఆ! ఆ!
ఒక వ్యక్తి ఉంటారు, ఆయన చనిపోతాడు, ఆయన భార్య ప్లాట్లు అమ్ముతుంది, I mean land అమ్ముతుంది, ప్లాట్ కాదు ఈ ల్యాండ్ అమ్ముతుంది.
ఆ! అవును. ఆ!
ఆ ల్యాండ్ తీసుకుంటాము వీళ్ళు భాష్యం వాళ్ళు అనుకుందాం ఎగ్జాంపుల్ చేశారు.
ఆ!
ఆ భార్య పిల్లలు వచ్చేసి రేపు కేసు వేయచ్చు.
ఆ!
కాబట్టి మన భూమిలో ఎప్పటికీ లాటరీ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే మనం ఏం చేయాలి, ఒక రెప్యూటెడ్ మనం ఏం చేయగలుగుతాం, హెచ్ఎండిఏ దాంట్లో కొంటాము,
అంటే ప్రాపర్‌గా లింక్ అంటే ప్రాపర్ లింక్డ్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్న
అవన్నీ చూడాలి. లింక్ డాక్యుమెంట్స్ మనం అన్నీ చెక్ చేస్తాం, కానీ అవన్నీ చేసాకే తీసుకుంటారు కదా.
సో సర్వే నంబర్‌లు.
కాకపోతే మనం ఏం చేయాలి, అందుకే మార్కెట్లో ఎగ్జిస్టింగ్ ఎవరైతే లాంగ్గా ఉండి లాంగివిటీ ఉండి ఇట్లా కేసులు లేకుండా ఉండే వాళ్ళను కొద్దిగా మనం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న హైదరాబాద్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
ఏ మాత్రం చిన్న మిస్టేక్ జరిగినా కూడా మనకు చాలా కష్టాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కష్టాలు మాత్రం తప్పించుకోలేము.
హ్మ్. హ్మ్.
చాలా చాలా జాగ్రత్తగా ప్లాట్లు తీసుకోవాలి. ఇందాక అన్నాను కదా, అసైన్ ల్యాండ్లు అవి ఒక ఛాలెంజ్ ఉంటుంది, గవర్నమెంట్ ల్యాండ్ ఒక ఛాలెంజ్ ఉంటుంది.
ఆ!
హైదరాబాద్లో ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ల్యాండ్ మీద ఎట్లాంటి మోసాలు చేశారో చెప్తాను చూడు.
ఆ!
వీళ్ళు ఏం చేస్తారు, రెండు సర్వే నెంబర్లు ఉన్నాయనుకో పక్కన పక్కన, ఒక సర్వే నెంబర్ ఏమో గవర్నమెంట్ది, ఇంకొక సర్వే నెంబర్ ఏమో ప్రైవేట్ వ్యక్తిది అనుకుందాం.
ఆ! ఓకే. ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు, ఆ ప్రైవేట్ వ్యక్తిది ఏదైతే ఉందో ఫర్ ఎగ్జాంపుల్ 350, 351 అని ఉంది సునీత, రెండు నెంబర్లు ఉన్నాయి.
ప్రైవేట్ అంటే పట్టాదారుది. ఆ! ఆ!
350 గవర్నమెంట్ది, 351 ఏమో ప్రైవేట్ వాళ్ళది.
హ్మ్.
వీడు ఏం చేస్తారు, బిల్డర్ ఏం చేస్తాడు, 351 సర్వే నెంబర్ చూపిస్తాడు, పర్మిషన్లన్నీ 351 మీద తెచ్చుకుంటాడు, ప్రైవేట్ వాళ్ళే కాబట్టి, పట్టాదారు కాబట్టి.
ఆ! ఆ! ఆ!
కానీ కన్స్ట్రక్షన్ ఎక్కడ చేస్తాడు తెలుసా, 350లో చేస్తాడు.
ఆ!
కాబట్టి మనము జీవితంలో ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకొని చేయాలి.
ఆ! ఆ!
జాగ్రత్తగా చూసుకొని చేయడం అంటే ఏంటి, కనీసం మనం ఆ సర్వే నెంబర్లోనే ఉందా లేదా కొన్ని బేసిక్స్ అయితే చూడొచ్చు మనం.
హ్మ్.
అంతమించి మనం దీంట్లో మనం చేయగలిగిండేది ఏం లేదు. అందుకే ఏం చేస్తున్నారంటే చాలామంది రిప్యూటెడ్ బిల్డర్స్ దగ్గరికి వెళ్ళి అట్లీస్ట్ కొద్దిగా పేరుండి మంచి హిస్టరీ ఉండే వాళ్ళని చేస్తున్నారు.
రిజిస్టర్. ఓకే.
ఒకటి I mean చాలా చాలా అవసరం. సో దీంట్లో నా ఒపీనియన్లో ఇప్పుడు ఏదైనా మనం కొనాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే, నా ఒపీనియన్లో MRO office is the right office. MRO ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో కనుక్కుంటే చాలా వరకు మనం సేఫ్ గార్డ్ అవుతాం.
అవును.
చెప్పేస్తారు ఎంఆర్ఓ ఆఫీస్లో, తెలిసిపోతాయి.
అంతే కదా! ఆబ్వియస్‌గా. అంతే. అక్కడికెళ్ళి మనం క్లియర్‌గా సర్వే నంబర్, లింక్ డౌన్ అన్ని పట్టుకొని వచ్చుకొని, ఆ తర్వాత దాన్ని ల్యాండ్ చూసుకొని కరెక్ట్‌గా ఉందా అని.
అవును, ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే ఈ బ్రోకన్ సిస్టమ్ కదా. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్ డిపార్ట్మెంట్ వేరు, ఎంఆర్ఓ ఆఫీస్ department వేరు, హెచ్ఎండిఏ ఆఫీస్ డిపార్ట్మెంట్ వేరు, అట్లా 3-4 డిపార్ట్మెంట్లు, కోఆర్డినేషను, సింక్రనైజేషన్ లేదు.
హ్మ్. ఆఫీస్ డిపార్ట్‌మెంట్ వేరు. చేసుకొని.
ఈ ఛాలెంజెస్ ఉండడం వల్ల మనకి పెయిన్ ఉంటుంది.
హ్మ్.
మనం వెయిట్ చేయాలి, ఇవన్నీ సింక్రనైజ్ అయ్యి సింగిల్ సోర్స్ కావాలి, అన్ని దానికి సింగిల్ సోర్స్. ఇప్పుడు మనం దుబాయ్లో కానీ యూఎస్ఏలో కానీ ఏముంటుంది, ఒకటే సోర్స్.
హ్మ్.
మామూలుగా దుబాయ్లో అండి, ఇన్ కేస్ మీరు ఇండ్లు రెంట్కు తీసుకోవాలనుకున్నా కూడా ఓనరు టెనెంట్, ఇప్పుడు మేము తీసుకున్నాము, మేము రెండు దానికి సంబంధించి బయట ఇది ఏమి ఉండదు, ఒక యాప్ ఉంటుంది. అది యాప్లో మేము రిక్వెస్ట్ రైజ్ చేస్తే గవర్నమెంట్ వాళ్ళ దగ్గరికి ఆ రిక్వెస్ట్ వెళ్ళి గవర్నమెంట్ నుంచే మాకు ఒక నోటిఫికేషన్ వచ్చి మేమిద్దరం డిజిటల్ సైన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎవ్రీథింగ్ is automated, క్లియర్గా కనెక్షన్ ఉంటుంది. ఆ లెవెల్లో మనం వెళ్తాము, ఖచ్చితంగా వెళ్తాము.
హోప్ చేసుకోలేము.
ఎందుకంటే దుబాయ్తో మనం కంపేర్ చేసుకోలేము, ఎందుకంటే మన ఇండియా పెద్దది కదా, చాలా పెద్దది.
హోప్.
తర్వాత ఎన్ని వందల సంవత్సరాల మన హిస్టరీ ఉంది, ఇదంతా సెట్ చేస్తూ పోతున్నారు. అండ్ ఆల్సో పాపులేషన్ కదా, ఇది చిన్న దేశం కదా, ఎంత చిన్నది దుబాయ్, లేకపోతే యుఏఈ అనేది చాలా చిన్నది కదా.
హ్మ్. చిన్నది. అవును.
కానీ మన వాళ్ళు చేస్తున్నారు, స్లోగా అన్నీ సెట్ అవుతాయి, టైం ఇవ్వాలంతే. ఓకేనండి. సో ఇప్పుడు మేము మా డెస్టినేషన్కి వచ్చాము. సో హోప్ఫుల్లీ మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఏమన్నా పాయింటర్స్ ఉంటే కామెంట్ చేయండి, డిస్కస్ చేద్దాం ఫర్దర్గా. ఓకేనండి,
ఓకేనండి.
బాయ్.
బాయ్.